యువ హీరోయిన్ శ్రీలీల నిజ జీవితంలో చూపిన దయాగుణం అందరినీ ఆకట్టుకుంటోంది. కేవలం 24 ఏళ్ల వయసులోనే ముగ్గురు దివ్యాంగ పిల్లలను దత్తత తీసుకున్నారు. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఆమె స్పందన కూడా ఎమోషనల్గా ఉంది. దీని గురించి పూర్తి వివరాలు ఏంటో చూద్దాం.
శ్రీలీల వెండితెరపై నటన, నృత్యంతో ప్రేక్షకులను అలరిస్తూనే నిజ జీవితంలో సేవాగుణంతో మనసు గెలుచుకుంటున్నారు. 2022లో గురు, శోభిత అనే ఇద్దరు దివ్యాంగ పిల్లలను దత్తత తీసుకున్న ఆమె 2025 ఏప్రిల్లో మరో చిన్నారిని కుటుంబంలోకి ఆహ్వానించారు. కేవలం 24 ఏళ్ల వయసులోనే ఈ నిర్ణయం తీసుకోవడం ప్రశంసనీయం. తన తొలి చిత్రం కిస్ షూటింగ్ సమయంలో ఆశ్రమానికి వెళ్లినప్పుడు పిల్లలతో ఏర్పడిన అనుబంధమే ఈ గొప్ప నిర్ణయానికి కారణమని శ్రీలీల వెల్లడించారు. వారి గురించి మాట్లాడేటప్పుడు మాటలు రావు, చాలా ఎమోషనల్ అవుతాను, నేను వారికి సాధారణ అమ్మను, మా మధ్య ప్రత్యేక బంధం ఉందని చెప్పారు. ఈ విషయాన్ని ఇన్నాళ్లు రహస్యంగా ఉంచినప్పటికీ సంస్థ నిర్వాహకుల కోరిక మేరకు ఇతరులను ప్రేరేపించేందుకు బయటపెట్టినట్లు తెలిపారు. బిజీ షెడ్యూల్ మధ్యలో తల్లిగా బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీలీల నిజంగా అభినందనీయురాలనే చెప్పాలి.
ఇన్స్టాగ్రామ్ లో నా ఫాలోయింగ్ చూసావంటే మైండ్ బ్లోయింగ్.
రాకింగ్ స్టార్ యష్ నటిస్తున్న టాక్సిక్ నుంచి బర్త్డే స్పెషల్ గా టీజర్ విడుదలైంది. గీతా మోహన్ దాస్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా చిత్రం మార్చి 19న రిలీజ్ కానుంది. టీజర్లో యాక్షన్, స్టైల్ కలిసి ఆకట్టుకుంటున్నాయి. ఈ అప్డేట్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతోంది.
కేజీఎఫ్ చాప్టర్ 2 తర్వాత దాదాపు 5 ఏళ్ల విరామం అనంతరం యష్ హీరోగా తిరిగి వస్తున్న టాక్సిక్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. గీతూ మోహన్ దాస్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం 2026 మార్చి 19న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఉగాది, గుడిపడ్వా, ఈద్ వీకెండ్ను టార్గెట్గా భారీ ఓపెనింగ్స్ ఖాయమని ట్రేడ్ అంచనా. యష్ బర్త్డే కానుకగా విడుదలైన teaser stylish presentation, dark fairy tale టోన్తో ఆకట్టుకుంది. కొంత కేజీఎఫ్ ఛాయలు కనిపించినా Yash powerful screen presence highlight అయింది. రవి బస్రూర్ నేపథ్య సంగీతం బాగుంది. కార్లో రొమాన్స్ మధ్య బాంబులు పేలడం కాస్త ఓవరాక్షన్గా అనిపించినా మొత్తంగా టీజర్ ఫ్యాన్స్ ను ఉర్రూతలూగించింది. పాన్ ఇండియా స్థాయిలో మరో సంచలనం సృష్టించేందుకు టాక్సిక్ సిద్ధమవుతోంది.
నేషనల్ స్టార్ నాని కెరీర్లో మరో మైలురాయి సాధించబోతున్నారు. దర్శకుడు కిషోర్ తిరుమల కథకు ఆకర్షితుడైన నాని సోషియో ఫ్యాంటసీ జానర్లో అడుగుపెట్టబోతున్నారు. దీనికి గౌరీ తనయ టైటిల్ పరిశీలిస్తున్నారు. ఈ ప్రాజెక్టు ఖరారైతే నాని తొలి ఫ్యాంటసీ అవుతోంది. దీని గురించి పూర్తి వివరాలు ఏంటో చూద్దాం.
నాని ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నారు. హిట్ 3 తర్వాత శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో the Paradise లో నటిస్తున్నారు. ఆ తర్వాత సుజిత్ డైరెక్షన్లో బ్లడీ రోమియో మూవీతో సెట్స్ పైకి వెళ్తారు. ఇప్పుడు కిషోర్ తిరుమల చెప్పిన సోషియో ఫ్యాంటసీ కథకు నాని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. గౌరీ తనయ అనే పవర్ఫుల్ టైటిల్ పరిశీలనలో ఉంది. భారతీయ పురాణాల్లో గాడ్ ఆఫ్ వార్గా పిలువబడే కార్తికేయుడి అంశాలను సమకాలీన సామాజిక సమస్యలతో ముడిపెట్టి కొత్త ఫ్యాంటసీ ప్రపంచాన్ని సృష్టించారని టాక్. ఈ చిత్రం ఖరారైతే నాని కెరియర్లో తొలి సోషియో ఫ్యాంటసీగా నిలుస్తుంది. నాని లైనప్ ఈ ప్రాజెక్టుతో మరింత బలోపేతమవుతుంది.